బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ రాకుండా చేసింది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలేనని, ఈ రెండు పార్టీలు కలిసి కుట్ర చేశాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత లొంక నర్సింలు ఆరోపించారు. ఈ రెండు పార్టీలు బీసీలకు అనుకూలంగా ఇంప్లీడ్ పిటిషన్ ఎందుకు వేయలేకపోయాయోనని ప్రశ్నించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఇప్పటికైనా బీసీల పక్షాన నిలబడి కొట్లాడాలని, లేకపోతే బీసీ ద్రోహులుగా మిగులుతారని నర్సింలు ఘాటుగా మండిపడ్డారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ లొంక నరసింహులు. నిన్న బీసీలకు 42% రిజర్వేషన్ విషయంలో హైకోర్టు స్టే విధించడం జరిగింది. అందరూ గ్రహించే, అందరూ తెలిసిన విషయమే. అయితే బీసీల యొక్క రాజ్యాధికారం కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కృషి అంతా ఇంతా కాదు. దాన్ని అందరూ కూడా గ్రహించారు. ముఖ్యంగా కులగణన చేసి బీసీల యొక్క వాటాలను తేల్చి ఆర్డినెన్స్ రూపంలో బీసీలకు రాజ్యాధికారం కట్టే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆర్డినెన్స్ను అనుమతించకుండా వాళ్ళు చేసిన కుట్రలు, ఎవరైనా చేసిన కుట్రలు గ్రహించాలి. మళ్ళీ ముఖ్యంగా అనుమతి కొరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా మెడలు వంచడానికి పెద్ద ఎత్తున ఢిల్లీలో ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. అది అందరం కూడా తెలుసు. అక్కడితో ఆగకుండా కూడా జీవో నంబర్ 9 ద్వారా ఏదైతే బీసీలకు దక్కాల్సిన వాటా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కృషి మరవలేనిది, అందరం కూడా చూశాం. ఇన్ని విధాలుగా చేసి బీసీలపై ఉన్న ప్రేమను రెండు పార్టీలు కూడా, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ సవతి తల్లి ప్రేమను చూపించి ఈ యొక్క జీవోను అడ్డుకోవడానికి నానా కష్టాలు పడడం విషయం అందరికీ తెలిసిందే. నేను ఒకటే అడుగుతున్నా, మీకు బీసీలపై ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి అక్కడ మా బీసీలకు న్యాయం జరుగుతుందని ఒక్క మాట చెప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పైన బురద జల్లుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారం ఉండి కూడా బీసీలకు ఒక్క న్యాయం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పెద్ద సాహసానికి మీరు ఒడిగట్టితే మీరు కాళ్ళు పట్టి గుంజి బీసీలను హేళన చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ యొక్క 49 జీవో విషయంలో, 42% జీవో విషయంలో మీకు ఎలాంటి బీసీలపై ప్రేమ ఉంటే, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ కేసులో ఇంప్లీడ్ అయి ఉంటే మేము నిజంగానే అనుకుంటున్నాం. కానీ మీరు ఇంప్లీడ్ అవ్వకుండా బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లా చేసేది ఉండే, ఇట్లా చేసేది ఉండే, అది చేసేది ఉండే అంటే తప్ప మీరు చేసింది ఏమీ లేదు. చేసిన వాళ్ళని కాలు పట్టి గుంజి ఈరోజు బీసీలను కించపరిచి బీసీల యొక్క రాజ్యాధికారానికి మీరు జీర్ణించుకోలేక ఎన్ని కుట్రలు పన్నిరో అందరూ కూడా గ్రహించారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇంత పెద్ద సాహసానికి ఒడిగట్టిన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మళ్ళీ 42% రావాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ దాని ద్వారా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీ యొక్క సవతి తల్లి ప్రేమలు అందరూ గ్రహించారు. రేపు జరగబోవు దీనిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% ఇస్తుందని నమ్మకంతో మేము తెలియజేస్తున్నామని చెప్పి, ధీమాగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రెండు పార్టీల కూడా తెలంగాణలో బీసీలు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా మీ పద్ధతి మార్చుకొని బీసీలపై ఉన్నటువంటి సవతి తల్లి ప్రేమను చూపించకుండా బీసీలకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.